హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. సో ఎప్పటి నుంచి డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు, ఎవరెవరికి డబ్బులు అనేది రావడం జరుగుతుంది, సో ఎవరెవరికి రావు అంటే కొత్తగా విడుదల చేసినటువంటి రూల్స్ కూడా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ యొక్క రూల్స్ ప్రకారం చూసుకుంటే మనకు ఎన్ని ఎకరాల వారికి మాత్రం భూమికి అంటే డబ్బులు రావడం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఎప్పటి నుంచి అంటే ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అనేది మన ఖాతాల్లోకి వస్తాయి, సో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వెంటనే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కూడా క్లిక్ చేసి పక్కనే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఒక్కో రైతుకి ఒక్కో ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి ఏడాదికి 15,000 రూపాయల చొప్పున అయితే విడుదల చేస్తామని ప్రకటించారండి. అయితే ఈ యొక్క 15,000 రూపాయల్లో తొలి విడత కింద 7,500 రూపాయలు, రెండో విడత కింద 7,500 రూపాయలు, సో టోటల్గా రెండు విడతల్లో కలిపి మనకు 15,000 రూపాయలు అయితే డబ్బులను విడుదల చేస్తారు మన యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి గతంలో అంటే 2024 కంటే ముందుగా మనకు ఈ యొక్క సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలి విడత డబ్బులు అయితే మనకు రైతు బంధు డబ్బులు విడుదల చేయాల్సి వచ్చినప్పుడు సో అర్హత కలిగినటువంటి ఎవరైతే ఈ యొక్క రైతులు ఉన్నారో వారికి ఎలాగ డబ్బులు ఇచ్చారంటే సో ఖచ్చితంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక విధానాన్ని అయితే ఫాలో అయిందనమాట. సో గత ప్రభుత్వం ఏ విధంగా అయితే రైతులకు 1 ఎకరా పొలం కలిగిన వారికి 5,000, 2 ఎకరాల పొలం కలిగిన వారికి 10,000, ఇలాగా దాదాపు 20-30 ఎకరాలు కలిగిన వారందరికీ కూడా రైతు బంధు పథకానికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఇచ్చారండి. కానీ ఇప్పుడు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా మనకు ఒక రూల్ అయితే పాస్ చేశారు. సో ఈ యొక్క రూల్ ప్రకారం మనకు గతంలో మాదిరిగా ఎన్ని ఎకరాలు ఉన్న వారికైనా సరే డబ్బులు ఇచ్చే ప్రసక్తి అయితే ఉండదు. సో ఈసారి మనకు ఇచ్చినటువంటి అప్డేట్ని తెలుసుకోబోయే ముందుగా రీసెంట్లీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసా పథకం కింద మనకు 7,500 రూపాయలు పంపిణీ సాయాన్ని అయితే మనకు ప్రకటించారన్నమాట. అయితే ఈ డబ్బులు అనేది ఎప్పటి నుంచి ప్రకటిస్తారంటే సో మనకు డబ్బులు అనేది విడుదల చేస్తారు అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మొట్టమొదటిగా ఫస్ట్ అర్హుల లిస్టులు అయితే విడుదల చేయాలి. అయితే ఈ యొక్క అర్హుల లిస్టులు అయితే విడుదల చేసిన తర్వాత అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క అర్హు అంటే లబ్ధిదారులందరికీ కూడా డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. సో గతంలో మాదిరిగా మనకు 5 ఎకరాలు, 10 ఎకరాలు, 100 ఎకరాలు, 20, 30, 40 ఎకరాలు ఇదంతా కుదరదండి. ఇప్పుడు కేవలం 7 ఎకరాల కంటే తక్కువ, అంటే మనకు 10 ఎకరాల కంటే తక్కువ భూమి, కేవలం 7 ఎకరాలు మాత్రమే లిమిట్ పెట్టారు. సో 7 ఎకరాల కంటే తక్కువ ల్యాండ్ కనుక మీకు ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో 7 ఎకరాల కంటే మీకు పైన ఎంత డబ్బులు, ఎన్ని ఎకరాలు ఉన్నా సరే మీకు ఒక్క రూపాయి కూడా రావు. 7 ఎకరాల కంటే తక్కువ భూమి ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే మనకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి 7,500 రూపాయల స్కీమ్కి సంబంధించి డబ్బులు అయితే వస్తాయి. సో అందులో భాగంగానే మనకు ఒక నోటిఫికేషన్ అయితే ఇచ్చారండి. సో ఆ నోటిఫికేషన్ నేను మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. సో ఇక్కడ మనం చూసుకుంటే రైతు భరోసా పథకం కింద ఎకరాకు 7,500 రూపాయలు పెట్టుబడి సాయం ఈ నెలాఖరు నుంచి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించినట్టు తెలుస్తుంది. దీనికోసం నిధులు సర్దుబాట్లు చేయాలని ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇచ్చినట్లు సమాచారం. 1 ఎకరా నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరికంతా కూడా పంపిణీ పూర్తయ్యేలాగా ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఎన్ని ఎకరాల వరకు అంటే 7.5 లేదా 10 ఎకరాల మధ్యలో మాత్రమే ఇవ్వాలనే దానిపైన త్వరలోనే నిర్ణయం తీసుకుని అధికారికంగా ప్రకటించబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఇక్కడ మీరు క్లారిటీగా ఈ యొక్క అప్డేట్ను కూడా మీరు స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. సో ఒకసారి మీకు జూమ్ చేస్తాను చూడండి. సో ఇక్కడ చూడొచ్చు మీకు. సో ఈ విధంగా అయితే మనకు రావడం అయితే జరిగిందనమాట అప్డేట్ అనేది. సో మొత్తంగా వచ్చేసి మనకు 7,500 రూపాయల చొప్పున ఒక్కో ఎకరా పొలం కలిగితే 7,500, 2 ఎకరాలు ఉంటే మీకు 15,000 రూపాయలు. సో ఈ విధంగా మీకు 7.5 నుంచి 10 ఎకరాల మధ్యలోనే ఉండొచ్చు. సో 10 ఎకరాల కంటే దాటిన వారికి ఒక్క రూపాయి కూడా రాదు. సో మీరైతే ఇక రైతు బంధు పథకానికి అనగా రైతు భరోసా పథకానికి అనర్హులైతే అవుతారన్నమాట. సో టోటల్గా మనకి ఇదండి ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్స్ కూడా ఇచ్చాను. ఆ లింక్స్ ద్వారా మీ యొక్క అర్హుల లిస్ట్ కూడా చెక్ చేసుకోండి. అందులో మీరు కనుక అర్హులైతే మాత్రమే మీకు ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు రావడం జరుగుతుంది. ఇన్ కేసు మీకు మీ పేరు కనుక అందులో లేకపోతే మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రావు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.